పోరాడితే పోయేదేమీ లేదు, సమస్యలు సాధించుకోవడం తప్ప అని నిరూపించింది గద్వాల్లోని ఐక్య కార్యాచరణ కమిటీ మరియు సామాన్య ప్రజలు. వీరి పోరాటాల వల్ల గద్వాల్లోని సీడ్ వ్యాపారిని అరెస్టు చేశారు. చట్టం అందరికీ సమానమని రాజకీయ నాయకులు ఉపన్యాసాలలో చెప్పినట్టు కాకుండా పోరాడి నిరూపించారు. బండ్ల రాజశేఖర్ రెడ్డి ఇంటిలో రెండు తులాల గొలుసు పోవడం వల్ల అతని పెత్తందారి పోకడ బయటపడ్డది. లోని అగ్రకులానికి చెందిన రాజశేఖర్ రెడ్డి సీడ్ వ్యాపారి. ఇతను ముప్పై ఎకరాలలో సీడ్ పత్తిని పండిస్తున్నాడు. ఇతని ఇంట్లో వడ్డెర రాజేశ్వరి అనే మైనర్ బాలిక పనిచేసేది. గొలుసు పోవడంతో మల్దకల్ పోలీసులు అక్కడి పోలీస్ స్టేషన్లో అక్టోబర్ పదకొండవ తారీఖున నిర్బంధించారు. పోలీస్ స్టేషన్లో ఆడవాళ్ళని నిర్బంధిస్తే ఆడపోలీసులు ఉంచాలనే నిబంధనను పాటించకపోవడం చూస్తూ ఉంటాం. అట్లే ఈమె విషయంలో కూడా పాటించలేదు. ఆమె పెద్దమ్మను పోలీస్ స్టేషన్ బయట ఉంచి ఎస్ఐ ఆమెను లాకప్లో బంధించి సుమారు గంటన్నర పాటు బెదిరించాడు. అమ్మాయిని ఏ విధంగా హింసించాడో చెప్పలేని విధంగా అమ్మాయిని అవమానించాడు. అవమానం భరించలేక పన్నెండవ తారీఖున పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నది. కోట్ల కోట్లు దోపిడీ చేసే రెడ్డి రెండు తులాల గొలుసు కొరకు అమ్మాయిని బలి తీసుకున్నాడు. పేదవారికి కూడా ఆత్మాభిమానం, పరువు ఉంటాయని వీరికి ఊహ కూడా అందదు.
ఇంకా
రెడ్డోళ్ళకంటే పరువుకు ఆలోచన చేస్తారు, బీద వాళ్ళు కూడా పరువుకు ఆలోచన చేస్తారు.
మళ్ళా
పరువు అనేది బీద వాళ్ళకు ఉండదా? వాళ్ళకి అరిటాకు అంత ఉంటే మనకి ఒకవేళ
చింతాకంతానే ఉంటుంది
చింతాకంత.
చింతాకంతనన్నా మనకు ఉండదా?
ఉంటుంది ఉంటుంది.
మళ్ళా అంత పరువు కొరకి ఒక ప్రాణభయంకి ఒక జీవితము, ఒకరికి వంశం నెగిడేది, ఒక ఇంటికి పోయి అత్తారింటికి కాలు దొక్కేది, పోలీస్ స్టేషన్లో కాలు దొక్కిస్తే ఎట్టుంటుంది?
ఇప్పుడు మన పాప పరువు వరకే కదా.
పోలీసుల అండదండలు కూడా వీరికి ఉన్నాయి. బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న అమ్మాయిని మరణ వాంగ్మూలం తీసుకునేది పోయి ఇంకా బెదిరించారని అమ్మాయి బంధువులు చెప్తున్నారు. అమ్మాయి చనిపోయాక కూడా అంతే హడావుడిగా పోస్టుమార్టం, దహన సంస్కారాలు పోలీసు బందోబస్తు మధ్య చేశారు. అమ్మాయి కుటుంబాన్ని పూర్తిగా పోలీసుల నిఘాలో ఉంచారు. అమ్మాయి తల్లి వడ్డెర కవితను పోరాటం నుండి దూరం చేయాలని కిడ్నాప్ కూడా చేశారు. ఆమె అక్క కొడుకును పోలీసులు మోకాళ్లపై బాగా కొట్టి హింసించారు. ఇలా ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా రెడ్డి పెత్తందారుల దురహంకారానికి మైనర్ బాలికలు, మహిళలు లైంగిక వేధింపులకు, హింసకు బలైనారు. వీళ్ళు వ్యాపారుల అవతారం ఎత్తినాక మహిళలు మరింత పీడనకు గురవుతున్నారు. మార్కెట్ యార్డ్లో వీళ్ళ షాపుల వద్ద పనిచేస్తున్న మహిళలే వాళ్ళ ఇళ్ల పనులు, వంటలు కూడా చేస్తుంటారు. వీళ్ళతో పాటు మైనర్ బాలికలు కూడా పనిచేస్తుంటారు. వారి డబ్బు, అధికారం, అహంకారం వల్ల చాలా సంఘటనలు వెలుగులోకి రాకుండా పోతున్నాయి.
వీరికి ఏ చట్టాలు వర్తించవు. రాజేశ్వరి ఆత్మహత్యకు పాల్పడటంతో పోరాటాలు మరింత పెరిగాయి. ఇక తప్పదని ఇరవై ఒకటవ తారీఖున బండ్ల రాజశేఖర్ రెడ్డిపై బాల కార్మికురాల్ని పెట్టుకున్నందుకు సెక్షన్ వన్ ఫార్టీ సిక్స్, చిన్నపిల్లలకు న్యాయం చేసే సెక్షన్ సెవెంటీ ఫైవ్ని నమోదు చేశారు. కానీ అరెస్టు చేయలేదు. ఆత్మహత్యకు పాల్పడ్డ రాజేశ్వరి ఇరవై నాలుగవ తారీఖున మరణించింది. ఇక అప్పటి నుండి అఖిలపక్ష కమిటీలు, ఐక్య కార్యాచరణ కమిటీలుగా ఏర్పడి ఎప్పటికప్పుడు ప్రణాళికలను ఏర్పాటు చేసుకొని నెల రోజుల పాటు పోరాటాలు చేశారు. చివరికి నవంబర్ పదకొండున బండ్ల రాజశేఖర్ రెడ్డిని అరెస్టు చేశారు. ఇంకా మల్దకల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐని ఏటు ముద్దాయిగా చేర్చి విధుల నుండి సస్పెండ్ చేస్తూ అరెస్టు చేయాలని పోరాట కమిటీ డిమాండ్ చేస్తున్నది. కేవలం రాజశేఖర్ రెడ్డిని మాత్రమే అరెస్టు చేయడం అర్ధరహితం. పోలీస్ లాకప్లో జరిగిన వేధింపుల అనంతరమే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. మహిళలపై అనేక దాడులు, అత్యాచారాలు తగ్గాలంటే పోరాటాలే సరైన పరిష్కారం ఇస్తాయని ఈ సంఘటన రుజువు చేస్తున్నది. పాలకులు మారినంత మాత్రాన మహిళలకు ఒరిగేదేమీ లేదని గుర్తుంచుకోవాలి. మహిళల సమస్యలు కూడా శాశ్వతం కావని, ఉమ్మడి ఉద్యమాలే మహిళల జీవితాల్లో సరైన పరిష్కారాన్ని ఇస్తాయని, వారిని చైతన్యవంతంగా ముందుకు నడిపిస్తాయని సిఎంఎస్ భావిస్తూ నిరూపించింది.